వర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను ఆల్రెడీ గిద్దలూరు ప్రజలందరికీ సుపరిచితులైన డాక్టర్ బ్రహ్మానంద రెడ్డి. నా పది రూపాయల డాక్టర్గా ఈ నియోజకవర్గం ప్రజలందరూ నన్ను గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు నేను గాయత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఇందులో నేను ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఇందులో వచ్చేసరికి మనకు తుంటి, మోకీళ్ళు, చిన్న హోల్, కీహోల్ సర్జరీస్, అంటే నరాలు దెబ్బతిన్న, చిరిగిన వాటికన్నిటికీ అధునాతన పద్ధతిలో కీహోల్ సర్జరీస్ చేయడంలో నేను స్పెషలిస్ట్ని. అలానే మన మన దగ్గరకు వచ్చేసరికి మన హాస్పిటల్ నందు ఐసీయూ డాక్టర్ అఖిల్ గారి నేతృత్వంలో I C U team with anaesthesia technicians, ventilators, అలానే సిటీ స్కాన్ సౌలభ్యం కూడా మన హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉంది. అలానే ఎక్స్రే మిషన్స్ అయితేనేమి, lab full automated lab machines, అంటే ఇమ్యూనోఅస్సే అయితేనేమి, బయోకెమిస్ట్రీ అయితేనేమి, సెల్ కౌంటర్, అలాంటి అధునాతన పరికరాలు. ముఖ్యంగా మన జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మనకు లామినార్ ఫ్లో థియేటర్స్ అనేది మన గిద్దలూరులో గాయత్రి హాస్పిటల్ నందునే ఇటువంటి అధునాతనమైన థియేటర్స్ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే పేషెంట్స్ ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ పూర్తిగా ఆపరేషన్స్ తర్వాత జీరో ఇన్ఫెక్షన్ రేటు ఉంటుంది ఇలాంటి ఆపరేషన్ థియేటర్లో చేయడం వల్ల. అలానే లాప్రో లాప్రోస్కోపిక్ సర్జరీస్ డాక్టర్ మల్లికార్జున రెడ్డి, డాక్టర్ లక్ష్మీరెడ్డి గారి నేతృత్వంలో laparoscopic surgeries, any difficult case, intestinal obstruction అంటే పేగు మడతపడడం కానీ, పేగు చిల్లు పడడం కానీ, బెర్జా ఆపరేషన్ కానీ, గిలక ఆపరేషన్ కానీ, అలానే బ్రెయిన్కి సంబంధించిన సర్జరీస్ డాక్టర్ హర్షవర్ధన్, డాక్టర్ భరత్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో స్పైన్ వెన్నుముక ఆపరేషన్లు కానీ, అలాగే మెదడులో గడ్డలు కానీ, మెదడులో బ్లీడింగ్ అయిన ఆ, కేసులు కానీ మనకు twenty four hours with in అవర్స్లోనే, golden hour అంటారు. పేషెంట్కి యాక్సిడెంట్ జరిగినప్పుడు మన దగ్గర వస్తే విత్ ఇన్ ఇమీడియట్గా ఒక సిటీ స్కాన్ చేసేసి వెంటనే డీకంప్రెషన్ చేసే సర్జరీస్ కూడా మన హాస్పిటల్ నందు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఈ ఫెసిలిటీస్ అందరి ఈ నియోజకవర్గ ప్రజలందరూ చక్కగా వినియోగించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.